సీఐటీయూ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు తమ సమస్యల పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ల ఎదుట కార్మికులు ధర్నా కార్యక్రమాలు చేపట్టారు. బీఆర్ఎస్ తరహాలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కార్మికుల శ్రమని దోచుకుంటోందని ఆరోపించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పీఆర్సీ పెంపులో జాప్యం జరుగుతోందని, వెంటనే పీఆర్సీని పెంచాలని వారు డిమాండ్ చేశారు. కార్మికులకు పనికి తగిన వేతనం చెల్లించాలని విజ్ఞప్తి చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సముదాయాల ఎదుట సీఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ గ్రామ పంచాయతీ కాంట్రాక్టు కార్మికులు ధర్నా చేపట్టారు. జిల్లా నలుమూలల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చిన కార్మికులు తమ సమస్యలను వెంటనే ప్రభుత్వం పరిష్కరించాలని నినదించారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ఇరవై ఆరు వేల కనీస వేతనం చెల్లించాలన్నారు. ప్రమాదవశాత్తు కార్మికుడు మరణిస్తే దహన సంస్కారాల నిమిత్తం ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. కార్మికులకు ఇరవై ఐదు లక్షల ప్రమాద బీమా వసతి కల్పించాలని కోరారు.
రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ల ముందు పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక వేతనాల పెంపుదలలో పీఆర్సీ ప్రకటించడంలో జాప్యం జరుగుతూ ఉంది. వెంటనే పీఆర్సీ ప్రకటించాలి. అందులో మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నారు. వీరికి కనీస వేతనంగా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. దాహ కార్మికుడు చనిపోతే దహన ఖర్చుల నిమిత్తం ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి. ఎప్పుడో రెండు వేల పదిలో ఇచ్చినటువంటి జీవోనే పదివేల రూపాయలు మాత్రమే దహన సంస్కారాలకు ఇస్తూ ఉన్నారు. తెలంగాణలో గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వేతనాల పెంపు కానీ అలాగే దహన ఖర్చులకు సంబంధించిన మార్పులు చేర్పులు కానీ చేయలేదు. తక్షణమే.
పెద్దపల్లి కలెక్టరేట్ను మున్సిపల్ కార్మికులు ముట్టడించారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఉన్న అసంఘటిత కార్మికులకు రావాల్సిన హక్కులను కల్పించాలని కోరారు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం కార్మికులపై దృష్టి సారించి నిబంధనల ప్రకారం వేతనాలు చెల్లించాలని విజ్ఞప్తి చేశారు.
అదేవిధంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఏదైతే మున్సిపల్ గ్రామ పంచాయతీ కార్మికుల న్యాయమైన డిమాండ్ను ఈరోజు ప్రభుత్వం ముందు పెడతా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా వచ్చిన తర్వాత ఏదైతే ఆరు నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికి కూడా జీపీ కార్మికుల పెండింగ్ వేతనాలు ఇప్పటికి కూడా జీపీ కార్మికుల వేతనాలు రానటువంటి సందర్భం ఉంది. వెంటనే ఏదైతే గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా మున్సిపల్ కార్మికులకు కావచ్చు, లేకుంటే జీపీ కార్మికులకు కావచ్చు, ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏ విధంగా అయితే వాళ్ళకు వేతనాలు చెల్లిస్తుందో అదే విధంగా ఇక్కడ కూడా వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ప్రమాదాలు జరిగినప్పుడు కూడా ఏదైతే ప్రమాద బీమా ఏదైతే మున్సిపల్ కార్మికులకు, గ్రామ పంచాయతీ కార్మికులకు ముప్పై వేల.